ఉమ్మడి మేడిపల్లి మండల కేంద్రంలో రైతులు కదం తొక్కి రోడ్డెక్కి ధర్నా రాస్తారోకో చేశారు. రైతులకు ప్రభుత్వం చేసిన హామీలను నెరవేర్చాలని, రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు మాఫీ చేయాలని, ఏ షరతు లేకుండా పట్టా పాస్బుక్ ఉన్న ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేయాలని, అదేవిధంగా రైతు భరోసా ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇస్తామన్న ఈ ప్రభుత్వం రైతులను మోసం చేసి గద్దెనెక్కి ఇప్పుడు రైతులు రోడ్డెక్కేలాగా చేసిందని రైతులు ఆందోళన చేశారు. రైతులను మభ్యపెట్టి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని గద్దెనెక్కిన తర్వాత రైతులను తుంగలోకి తొక్కుతుందని, అందుకని రైతులందరూ కడుపు మండి రోడ్డుపైకి రావాల్సి వచ్చిందని రైతులు వాపోయారు. ఏ ప్రభుత్వం వచ్చినా రైతుల ఆగ్రహానికి గురికాకుండా ఉండాలని ఈ సందర్భంగా రైతులు హెచ్చరించడం జరిగింది.
నేను ముగిస్తున్నాను, మాట్లాడగలరు మీరు. జరుగుతున్న అన్యాయం రుణమాఫీ కానీ రైతు భరోసా.
ముఖ్యంగా తొమ్మిది డిసెంబర్ తొమ్మిది నాడు మేము రెండు లక్షల రూపాయలు ఇస్తాం, మీరు ఇప్పుడైతే లక్ష రూపాయలు తప్పితే తర్వాత రెండు లక్షల రూపాయలు ఖచ్చితంగా తీస్తామని అప్పుడు హామీలు ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు అన్ని షరతులు పెడుతుంది. రేషన్ కార్డు ఎక్కడ? అప్పుడు అప్పుడున్న చరిత్ర మీరు వీడియో తీసి ప్రతి ఒక్క రైతన్నలు దాన్ని వీడియో తీసి మీరు ఆలోచించండి. ఏ షరతులు లేకుండా అప్పుడు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. తర్వాత ఇంకోటి, ప్రతి రైతుకు ఎకరాల అప్పుడున్న పార్టీలకు ఏ పార్టీకి అవసరం ఉన్నదో అనుకోవడం చేయాలి. కానీ కాకపోతే ఇప్పుడు మాత్రం ఆ అవకాశం మనకు రైతన్నలకు కష్టం కష్టాలలో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షల రూపాయలు.